A S Rao Nagarలో ఉన్న హీరామోతి సిల్వర్ జ్యువెలరీ వారి సెకండ్ యానివర్సరీ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు. అలాంటి ఇలాంటి ఆఫర్స్ కాదండోయ్, బంపర్ ఆఫర్ అనే చెప్పచ్చు. ప్రతి సిల్వర్ జ్యువెలరీ ఐటెం పైన ఈ స్పెషల్ ఆఫర్ ఉంటుంది. గ్రాము మీకు 210 రూపాయలకే వస్తుంది. అక్టోబర్ 2వ తేదీన మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. అంటే కేవలం ఒక్కరోజు మాత్రమే. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోండి. ఆన్లైన్ సౌకర్యం కూడా ఉంది. వీడియో కాల్లో చూసుకుని మీరు చక్కగా ఐటమ్స్ని బుక్ చేసుకోవచ్చు. వచ్చేదంతా శుభకార్యాల సమయం. అటువంటి సమయంలో సిల్వర్ జ్యువెలరీ పైన ఇటువంటి ఆఫర్స్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మర్చిపోకండి, అక్టోబర్ 2వ తేదీ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. Heera Moti silver jewellery, A S Rao Nagar.
Hi, welcome to Nagasree Diaries అండి. ఏ రోజుకి ఆ రోజు ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ని చూపించడమే పరమావధిగా పెట్టుకొని ఛానల్స్లో ఫస్ట్ ఛానల్ nagasree diaries వస్తుంది కదండి, మీ అందరికీ తెలుసు. యాక్చువల్గా ఏంటంటే వీడియో చేసేటప్పుడు ఎప్పుడు మేడం గారు పక్కన ఉంటూ ఉంటారు. మేడం గారు యాత్రలో ఉన్నారని మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ మ్యాక్స్ వీడియోలు తీసుకుని వెళ్ళారు, కానీ కొన్ని వీడియోస్ స్పేస్ డిలీట్ అయినాయి అంట. అందుకని ఇప్పుడు ఎలాగో అవి చేసి 10 days అవుతుంది కదా సురేష్, కొత్త కలెక్షన్ వస్తే అవి చేయని చెప్పన్నారు. వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేసిన ఐటమ్ అండి ఇవన్నీ కూడా. బడ్జెట్ ఫ్రెండ్లీలో డైరీస్ నుంచి వీడియో వచ్చిందంటే మనం చూసుకోక్కర్లేదు. కలెక్షను, క్వాలిటీ, కలర్ మ్యాచింగ్ అంతకంటే ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. ఇవన్నీ కూడా 2145లో. యాక్చువల్గా సఖీలో ఎప్పుడు కూడా ఒకే ప్రైస్ ఉంటుంది, రెండు రేట్లు రెండు మాటలు ఉండవు కదండి. మీకు 3000 25% ఆఫ్ అలా కాకుండా సింగిల్ ప్రైస్ జస్ట్ 2150 రూపీస్ అండి. 195 all over India free shipping ఉంటుంది. సింగిల్ శారీ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీటిలో చూసామంటే కలర్స్ మనకి 6 కలర్ చార్టు, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అవుతుంది. శారీకి ఉన్న స్పెషల్ ఏంటంటే బోర్డర్ వచ్చేసరికి సింపుల్గా జకాట్ బోర్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. బోర్డర్లో వచ్చేసరికి మనకి బంచ్ బుట్ట, ఫ్లోరల్ బంచ్ బుట్ట వస్తుంది. మిడిల్ కూడా చూసామంటే సెమీ టస్సర్ ప్రింట్లో వస్తుంది. జరీ లైన్స్ కూడా చూడండి, అంటే చిన్న అకేషన్కైనా కట్టేయచ్చు, లేదు క్యాజువల్గా జాబ్ హోల్డర్స్కి అయితే చూసుకోక్కర్లేదు అనమాట. ఈరోజు మ్యాక్స్ మనం బిలో 3000 బడ్జెట్లో చూపిద్దాం అనమాట. ఇది వచ్చేసరికి సెమీ టస్సర్లో స్మాల్ జరీ బోర్డర్ వచ్చి మీకు జరీ కూడా చూసామంటే మంచి ఫైన్ క్వాలిటీ జరీ, ఏదో మీకు సెమీలో సెంద్రిక్లా మెరుస్తూ అలా కాకుండా నీట్గా ఉంటుంది. దట్టు మంచి ప్రైస్లో వచ్చినాయి, జస్ట్ 2195 అండి, సేమ్ ప్రైస్. కలర్ కూడా చాలా బాగుంది, రస్ట్కి ఇలా ఆనియన్ పింక్ బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. దీంట్లో కూడా మనకి 4-5 కలర్ చార్ట్ ఉంది. కలర్స్ అన్నీ కూడా యూనిక్ కలర్స్ అండి. ఇలా కలర్ మ్యాచింగ్.
Nagasree Diaries పాటు ఇప్పుడు డివోషనల్ ఛానల్ కూడా, కొత్తగా డివోషనల్ ఛానల్ కూడా పెట్టారు కదండి. కొత్తగా ఏముంది, ఆల్రెడీ 1 year నుంచి రన్నింగ్లోనే ఉంది. అందులో అంతా కూడా యాత్రకు సంబంధించిన అప్డేట్ చేస్తున్నానండి. శారీస్ ఛానల్లో శారీస్ ఇవన్నీ కూడా మనకి 2195లో semi tussar with floral prints అనమాట. ఇలా వీటితో పాటు మీరు సఖీ నుంచి నాగశ్రీ డైరీస్లో ఏదైనా ఐటమ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా కూడా చెప్పండి, సేమ్ ఐటమ్ మనం చూపించడం జరుగుతుంది. మీకు ఏ ఐటమ్ కావాలి, సఖీ నుంచి ఏ ఐటమ్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్తే అదే ఐటమ్ని మనం వీడియోలో చూపిద్దామండి. 2495 చూసామంటే టస్సర్ జార్జెట్ కాన్సెప్ట్లో వస్తుంది, వాషబుల్ వస్తుంది. ప్రింట్స్ కూడా చూసామంటే ఏ ప్రింట్కి ఆ ప్రింటే, ఏ కలర్కి ఆ కలరే, హైలైట్ కలర్స్ అనమాట. ఈ వీడియో మనం సఖీ ఏఎస్ నగర్లో ఉంది. సఖీ ఏఎస్ నగర్ న్యూ బ్రాంచ్ మీకు తెలుసు కదా, రాధికా నుంచి టువర్డ్స్ సాకేత్ రూట్లో ఉంటుంది. 2 ఫ్లోర్స్ అండి. ఈ ఫ్లోర్ అంతా కూడా మనకి 495 దగ్గర నుంచి అప్ టు 3000 వరకు ఉంటాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి 3000 దగ్గర నుంచి అప్ టు 2 lakhs వరకు all kind of Kanchi, Banaras, Dharmavaram, ఆర్నితో పాటు ఇక్కత్తు మనకి పాన్ పటోలా కావాలన్నా, టస్సెస్లో కావాలన్నా, జరీకోటలో కావాలన్నా, ప్యూర్కి సంబంధించిన ఏ శారీస్ అయినా కానీ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి 2495లో టస్సర్ సెమీ జార్జెట్స్. నెక్స్ట్ మనం చూడబోయే variety butter silk prints or pure silk prints. వీటికి చాలామంది క్రేజీ ఫ్యాన్స్ ఉంటారన్నమాట. 1695లో అబుదాబి అంటారు. మెటీరియల్ ఎలా ఉంటుందంటే ఇలా ప్యూర్ సిల్క్ కాన్సెప్ట్లో ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఈజీ, ఐరన్ అక్కర్లేదు. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో వస్తాయి. మీకు ఇన్ కేస్ శారీ తీసుకువెళ్ళారు, బుక్ చేసుకున్న తర్వాత క్వాలిటీలో మీకు ఏమాత్రం నచ్చకపోయినా కూడా ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంటుందండి. సఖీకి వన్ టైం బిజినెస్ అక్కర్లేదండి, రిలేషన్షిప్ కావాలి. క్వాలిటీ క్వాంటిటీ రెండు ఇస్తూ వ్యాపారం చేస్తాం అనమాట. 1695 మన ప్రైస్ ఇది. మీరు అబ్జర్వ్ చేసుకోండి, ఈ ప్యూర్ సిల్క్ ప్రింట్స్ కావాలనుకుంటే 2200, 2300 అలా ఉంటుంది. మీరు అడిగినా అడగకపోయినా ఒక 10% ఆఫర్ ఇస్తూ ఉంటారు. కానీ సఖీలో ఎప్పుడు కూడా నెట్ ప్రైస్ అండి జస్ట్ 1695లో. ఇవి ఎంప్లాయీస్ ఒక సెగ్మెంట్ ఉంటుందన్నమాట. పర్టికులర్ ఈ శారీసే కట్టేవాళ్ళు టీచర్స్ కానీ, ఇవి తప్పితే ఇంక వేరే చీరలు కట్టలేరు. వాళ్ళందరికీ బెస్ట్ ఆప్షన్ ఉన్నాయన్నమాట. ఈ బ్రాంచ్లో ఎక్కువ ఉన్నాయండి. సఖీ ఏసునగర్ బ్రాంచ్లో ఈ ప్రింట్స్ నెంబర్ ఆఫ్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ప్రింట్లు కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. కలర్స్ కూడా చూడండి, ఇది చూడండి, సేమ్ ప్యూర్ సిల్క్ ప్రింట్ మనకి సెమీ టస్సర్లా ఉందన్నమాట.
ఇలా ప్రింట్లు కూడా మనకి ఆల్ ఓవర్ ప్రింట్ కావాలంటే ఆల్ ఓవర్ ఉన్నాయి. ఇలా డస్టీ చార్ట్ కావాలంటే డస్టీ చార్ట్ ఉన్నాయి. లేదు మనకి ఇలా ఓన్లీ ఇలా చూడండి, ఓన్లీ కాన్సెప్ట్లో అసలు ఈ ప్రింట్కి అయితే ఇంకా అసలు క్రేజీ ఫ్యాన్స్ ఉంటారు. చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది. బటర్ సిల్క్ అండి, ఇంకా అసలు వెన్న ఉన్నట్టు ఉంటుంది అన్నమాట బటర్ సిల్క్ మెత్తగా. వీటితో పాటు మనకి ప్యూర్ క్రేప్లో కూడా కింద చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో సెమీ సెక్షన్ ఇవి. అంటే సఖీ ప్యూర్ అయితే ప్యూర్, సెమీ అయితే సెమీ చెప్పేస్తాం అనమాట. ఇలా ప్రింట్ చూడండి ఎంత బాగుందో నీట్గా. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మనకి 1695లో. ఈ టస్సర్ చార్ట్ వచ్చేసరికి 1995 అండి. రెండు రకాల ప్రైజెస్ ఉంటాయి. ఇలా టస్సర్ చార్ట్ వచ్చేసరికి 1995, ఇలా లైట్ కలర్స్ అన్నీ కూడా 1695. నెంబర్ ఆఫ్ ప్రింట్స్ ఉన్నాయి. వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాం. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే యూఎస్ కస్టమర్లకి సపరేట్ స్లాట్ బుకింగ్ ఉంటుంది. లేదు ఇండియాలో ఉన్నా కూడా మీకు ఏ విధమైన కలెక్షన్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మనం వాట్సాప్ కాల్ సర్వీస్ కూడా ఉంటుంది మన దగ్గర. ఇవన్నీ కూడా 1695, all over India free shipping అండి. ఇలా చిన్న ప్రింట్స్కి క్రేజీ ఫ్యాన్స్ ఉంటారు అన్నమాట. ఇవి వచ్చేసరికి 1995లో. శారీ కట్టే వాళ్ళని బట్టి ఇది సెమీనా ప్యూర్ అని మనం చెప్తే తెలియాలి. సేమ్ ప్యూర్ సిల్క్ రియల్ టసర్లో వస్తాయి. ఇవన్నీ కూడా మనకి 5500, 6000 ఆ రేంజ్లో ఉంటాయి. బట్ ఇది చూసామంటే బటర్ సిల్క్లో వస్తుందండి. సెమీ బటర్ సిల్క్లో 80 గ్రామ్ క్వాలిటీలో వస్తుంది. స్మాల్ ప్రింట్ వచ్చి మీకు అలానే మెరవడం, మీకు సింథటిక్ లాగా షైన్ అవ్వడం అలా ఏం లేదండి. మంచి ఫ్యాబ్రిక్లో వచ్చింది. 1995 దీని ప్రైస్. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలరే హైలైట్. స్టోర్కి వచ్చిన వాళ్ళు 1-2 కాదండి, మినిమం 5-6 చీరలు తీసుకుంటున్నారు. డైలీ యూస్కి ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉన్నాయి. వాషింగ్ హ్యాపీగా ఉంటుంది. Maintenance easy main. Butter silk ప్రింట్లో చూడండి ఎంత బాగుందో Warli print. Main colour matching చూసుకోవచ్చు అనమాట. వీటితో పాటు ఇంకా చాలా ఉన్నాయండి. వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపిస్తున్నాం కదా. అసలు బ్లాక్ అండ్ ఇదైతే ఎవర్ గ్రీన్ కాంబినేషన్.
ఇది చూడండి, Off white with black combination. ఎన్ని చీరలు ఉన్నా ఎన్ని ప్రింట్లు ఉన్నా ఈ కలర్ మ్యాచింగ్ హైలైట్ అండి. మీకు దగ్గర దగ్గర ఒక 50 to 100 saris ఉన్నాయి. వీడియో మొత్తం కూడా అవే అయితే అని చెప్పని అన్నీ చూపించట్లేదండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి వ్రింకు షిఫాన్లో స్మాల్ జరీ బార్డర్ వచ్చి మిడిల్ వచ్చేసరికి మనకి ఇలా ఆల్ ఓవర్ మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది అన్నమాట. కంప్యూటర్ వర్క్ వస్తుంది. శారీ హైలైట్ ఉంటుంది. మెయిన్నెస్ ఈజీ, క్వాలిటీ అయితే చూసుకోకల, రఫ్ అండ్ టఫ్ అనమాట. ఎంబ్రాయిడరీ వచ్చింది కదా చిన్న వాళ్ళకి అనుకోకలేదండి, చక్కగా మంచి ఎంబ్రాయిడరీ ఇది, పెద్దవాళ్ళైనా కట్టేయచ్చు. 3195లో కలర్ చార్ట్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి. ప్రజెంట్ అంతా కూడా ఫ్యాన్సీ కలర్ చార్ట్లో వచ్చినాయి మనకి. 3195లో కలర్ మ్యాచింగ్ చూడండి. వీడియోలో కలెక్షన్ కానీ కలర్స్ కానీ మీకు ఏదైనా నచ్చితే సేమ్ మీకు ఏ కైండ్ ఆఫ్ కావాలంటే ఆ కైండ్ ఆఫ్ చూపించడం జరుగుతుంది. కామెంట్ చేయండి. అరికే లక్ష్మి గారు మేడం గారు ఇవాళ వీడియో కాల్లో కూడా చెప్పారన్నమాట. మేడం చూస్తారు కలెక్షన్ ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేస్తారు. మంచి ఐటమ్ చూపించారు సురేష్ అని చెప్పని. మీ కథల సంపుటి, అలానే లలితశ్రీ గారు అంట, పద్మావతి ఎరుకుల గారు, మీ ఐదుగురు పేర్లు కూడా వాళ్ళు డిస్కషన్ చేశారు మేడము. అంటే ప్రతి వీడియో చూస్తారు, చక్కగా మంచిగా కామెంట్ చేస్తారు, కలెక్షన్ ఎలా ఉందో కూడా చెప్తారు. కాబట్టి నేనున్న అప్పుడు కంటే కూడా నేను లేకపోయినా వీడియోలో జరుగుతుందంటే అంత మించిన కలెక్షన్ ఉండాలని చెప్పాను. మేడం మీరు ఉన్నా లేకపోయినా సఖీలో కలెక్షన్ అయితే చేంజ్ అవ్వదు కదండి అంటే, కట్టే సురేష్ నేను లేకుండా చూపించే ఐటెం కాబట్టి అంతకు మించి ఉండాలని చెప్పని అన్నారు. 100% అండి. వీటన్నిటి కూడా ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి అన్నమాట. 3195లో బడ్జెట్ ఫ్రెండ్లీలో సఖీలో ఎప్పుడు ఆఫర్ ఇవ్వండి, కానీ క్వాలిటీ మంచిగా ఇస్తూ ఫస్ట్ క్లాస్ క్వాలిటీ ఇస్తాం. ఇప్పుడు మీకు చిన్నది ఒకటి చెప్తానండి. మార్కెట్ రెండు రకాలుగా ఉన్నాయి. 365 డేస్ ఆఫర్ మెయింటైన్ చేసేవాళ్ళు ఒకళ్ళు, 300 రోజులు ఎప్పుడు కూడా ఆఫర్ బోర్డు ఉండదు ఒకటి. ఆఫర్ ఇస్తున్నారు అంటే మీ డబ్బులు మీకు ఇవ్వడమేనండి, ఎవరు కూడా లాస్ట్కి వ్యాపారం చేయరు. ఇదేసారి మీకు 5000 చెప్పేసి 25% ఆఫ్ అండి. చూసుకోండి, మీకు ఆఫర్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే ఆఫర్ ఇచ్చిన తర్వాత ఆ క్వాలిటీ ఎన్ని రోజులు ఉంటుంది. ఇప్పుడు 365 డేస్ చెప్తున్నారు కదా, నేను బల్ల గుద్ది చెప్పగలుగుతాను. మీరు ఆఫర్లో కనుక తీసుకుంటే ఫస్ట్ టైం యూజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది ఉంది, 1 ఇయర్ యూజ్ చేసుకోండి, సేమ్ షైన్ ఉంటుంది. ఆఫర్లో తీసుకున్న సారీ సెకండ్ టైంకి ఇలానే ఉంటుందా, తోటకూర కాడు వాలినట్టు వాలిపోతూ ఉంటుంది. అలానే శారీస్లో ఏంటంటే డెలికేట్ అవుతుంది. ఎందుకురా బాబు అని అంటే వేరే స్టోర్స్ వాళ్ళు కూడా మా ఫ్రెండ్సే ఉంటారు కదా, అరే క్వాలిటీ కంప్లైంట్స్ వస్తున్నప్పుడు మరి మీకు ఏమి ఎఫెక్ట్ పట్టలేదా అంటే, మేము అందుకే కదా నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ చెప్తాము. ఒక్కసారి మా హుండీలో డబ్బులు పడినాయి అంటే వెనక్కి వెళ్ళదు.
ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఇదే ప్రైస్ అండి. మీరు క్రెడిట్ కార్డ్ వాడినా డెబిట్ కార్డ్ వాడినా కూడా నో ఛార్జెస్ అనమాట. సేమ్ ప్రైస్కే మేము పే చేస్తాం. 2495కే సెమీ చందేరికి ప్రింటెడ్ అవుట్లైన్ కాంతా వర్క్ వస్తుంది అనమాట. ఇక మార్కెట్ గురించి మనం అనుకోవాల్సి అనుకోండి, మన ప్రోడక్ట్ ఏంటి, మన కలెక్షన్ ఏంటి అది మనకి చెప్దాం. బ్లౌజ్ ఇలా చక్క బార్డర్కి ఇలా ఫ్రెంచ్ నాట్ వచ్చి మనకి సెమీ టస్సర్లో జూట్ బేస్ వస్తుంది అనమాట. బార్డర్ కూడా చూసామంటే కలంకారీ స్టైల్లో ఫ్లవర్ వర్క్ వస్తుంది. అవుట్లైన్ మనకి కాంతా వర్క్. కిందకి వెళ్ళరా, అవుట్లైన్ కాంతా వర్క్ వస్తుంది. ఎడ్జ్ కాంబినేషన్ కూడా చూసామంటే చాలా చాలా హైలైట్గా వచ్చిందండి. స్మాల్ జరీ బార్డర్ వచ్చి బడ్జెట్ ఫ్రెండ్లీలో 2495కి ఇంకా అసలు చూసుకోక్కర్లేదన్నమాట. కలర్ మ్యాచింగ్స్ కూడా హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది. యాక్చువల్గా ఇవి ఎవరైతే ప్రొడక్షన్ చేశారో మంచి టేస్ట్ ఉందండి. ఎందుకంటే మనకి పిచ్వై ప్రింట్లో కూడా జనరల్గా గోమాత వస్తుంటే కాళ్ళ దగ్గర కట్టడానికి చాలామంది అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారు. బట్ పిచ్వై ప్రింట్లో కూడా లోటస్ డిజైన్ హైలైట్ చేస్తూ సింగిల్ లేయర్ వేస్తేనేమో ఎగ్జాక్ట్గా ఈ పార్ట్ వచ్చేసరికి షోల్డర్ దగ్గర వస్తుంది, డక్స్ అంతా కూడా మనకి కింద వచ్చేటట్టు పిచ్వై ప్రింట్లో అప్డేట్ వర్షన్ చెప్పొచ్చు అనమాట. పైన పార్ట్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. ఈ శారీ ఇలా చూసిన దానికంటే కూడా శారీ కడితే చాలా బాగుంటుందండి. ఇలా లాస్ట్ వరకు కూడా ఇలా వస్తుంది. నేను ఓపెన్ చేస్తాను. ఇలా కాంబినేషన్ కూడా చూసామంటే నీట్గా శారీ ఫుల్గా ఓపెన్ చేస్తున్నాను అండి. మంచి డిజైనర్ పీస్ ఇది, సూపర్ ఉంది. 2495కి పిచ్వాయిలో అప్డేట్ ప్రింట్ అండి. జనరల్గా పిచ్వాయి అంటే మనం గోమాత వస్తూ ఉంటారు. గోమాత వచ్చినప్పుడు కాళ్ళ దగ్గర వచ్చినప్పుడు చాలామంది అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారు. అందుకని డక్స్తో చేసిన పిచ్వాయి ప్రింట్. వీటిలో కూడా మనకి కలర్ ఆప్షన్ ఉన్నాయి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి. 2495కి ప్రింట్కి outline French knot work. Collection నచ్చిందా, కలర్స్ నచ్చినాయా కామెంట్ చేయండి. మీ కామెంట్ ఏంటంటే మాకు కూడా బూస్టప్ అయింది అనమాట. నెక్స్ట్ ఏం చూపించగలుగుతాం, ఏం చూపించాలి అనేది కూడా మాకు ఒక ఐడియా వస్తూ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చూడండి, దగ్గర దగ్గర ఒక 15 to 20 colour chart వచ్చింది. వీడియోలో మీ కలర్ చార్ట్ అర్థమైతే ఓకే, లేదు ఆన్లైన్లో మీరు తీసుకుందాం అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి ఫొటోస్ పెట్టమంటే పెడతారండి. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అలానే స్టోర్లో లైవ్లోకి వచ్చారనుకోండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇది చూసామంటే 2195కి ఫెస్టివల్ సీజన్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో శారీస్ అండి. అసలు అద్రిపోయే స్టాక్ వచ్చినాయి. కొత్త షోరూము, కొత్త కలెక్షను చూసుకోకల్లా. స్మాల్ టెంపుల్ వచ్చి బోర్డర్ అంతా కూడా మనకి ఇలా టెంపుల్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. మిడిల్లో చూసామంటే ఫ్లోరల్ ప్రింట్. దీంట్లో కూడా కలర్ చార్ట్, మంచి కలర్ చార్ట్ ఉందండి. 2195కి కలర్ చూడండి, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. సూపర్ ఉంది లైట్ లైలాక్. నేను లైవ్లో ఉన్నప్పుడు అంతా కూడా 5000లో చూపించి నేను లేనప్పుడు 2100లో చూపిస్తావా అని చెప్పి అంటున్నారు మేడము. మేడం వచ్చి నాకు ఉంటాయి ఏంటంటే ఏముండవు, వీడియో రిలీజ్ అవ్వగానే అయిపోతే నాకు చీర పక్కన పెడతావా పెట్టవా అని చెప్పి అంటున్నారు. ఇక్కడ చూసామంటే క్రష్లో 2495లో ఎంత హైలైట్ ఉంటుందంటే బోర్డర్ వచ్చేసరికి సాటిన్ బేస్ స్టైల్లో వస్తుంది. మిడిల్ అంతా కూడా క్రష్ అనమాట. క్రష్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇది వచ్చేసరికి 2995. జనరల్గా క్రష్ అంటే ఏదో స్టిఫ్గా అట్లా ఉండడం, చీర కట్టుకున్నాం కానీ బఫీగా ఉండడం అలా కాకుండా ఇది సాఫ్ట్ టిష్యూ అనమాట. ఇవన్నీ కూడా 2995లో. కొత్త స్టోర్, కొత్త కలెక్షన్స్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఆఫర్ ప్రైజెస్ కావాలా లేదు ఆఫర్లో శారీస్ కావాలా? ఎందుకంటే మేము అలా నెట్ రేట్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఇక్కడ ఏ స్టోర్లో ఏంటంటే కొత్త స్టోర్ అంటే ఆఫర్లు ఇవ్వాలి కదా అంటున్నారు. కొత్త స్టోర్ అంటే కొత్త కలెక్షన్ ఉండాలి కానీ ఆఫర్లు కాదు మేడం అని చెప్తున్నాం మేము. కొంత ఆఫర్ ఇస్తే బాగుంటుందని అంటున్నారు. ఎవరు ఆఫర్ ఇచ్చినా మీది మీకు ఇవ్వడమేనండి. మళ్ళీ మళ్ళీ మీకు చెప్తే ఇలా ఉంటుంది కానీ పెంచి తగ్గించడమే, ఓపెన్ సీక్రెట్ ఇది. ఇవన్నీ కూడా 2295లో. వీడియో చూసేవాళ్ళకి కూడా శారీస్ బిజినెస్ కాకపోతే ఏదో బిజినెస్ ఉంటూ ఉంటుంది, ఎవరైనా బిజినెస్ చేస్తుంటారు కదా. జనరల్గా మీ బిజినెస్లో అయినా సరే 60-70% ఇవ్వాలి అంటే ఎంత మార్జిన్ వేసుకుంటే ఇవ్వాలి, ఏ ప్రోడక్ట్ అయినా కానీ. సాఫ్ట్ ఆర్గంజాలో ప్రింటెడ్కి అవుట్లైన్ ఆరి వర్క్ వస్తుందండి 3295లో. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చందేరి బ్లౌజ్ అనమాట, ఫ్లోరల్ ప్రింట్. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడు ఈ కలర్ చార్ట్లో మేడం లైట్ కలర్స్లో రెండు తీసుకున్నారు. ఏ కలర్ తీసుకున్నారో గెస్ చేయండి. ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో. కలర్స్ కాంబినేషన్ చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. ఎందుకు మేడం ఒక ఐటెం ఒకటి తీసుకోవచ్చు అంటే బాగున్నాయి, ఈ ప్రైస్కి రావు, నాకు ఎలాగో షూట్లకి ఎక్కువ కావాలి, రెండు ఉంచుతా ఉంచో నాకు అని చెప్పి అంటున్నారు.
3295లో. ఏ కలర్ తీసుకుంటారు గెస్ చేయండి. మనకి స్కర్ట్ బార్డర్ కాన్సెప్ట్లో వచ్చి మిడిల్లో సింపుల్ మిర్రర్ వర్క్ వస్తుంది. బార్డర్ కూడా చూసామంటే మనకి మంచి బిగ్ బార్డర్ వచ్చింది. ప్రైస్ బెస్ట్ ప్రైస్, బ్లౌజ్ అంతకన్నా బాగుంది. చీరకి printed outline work, sari light weight 3295లో. US కస్టమర్లకు కూడా ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. డిజిటల్ ప్రింట్కి అవుట్లైన్ ఆరి వర్క్ అండి. అసలు ప్రింట్ కూడా చూసామంటే చాలా చాలా బాగుంది. ఇలా కలర్ చార్ట్ చూడండి, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. అన్నీ కూడా లైట్ పేస్టల్ కలర్స్లో వచ్చినాయి. ప్రింట్స్ చూసామంటే నెంబర్ ఆఫ్ ప్రింట్స్, ప్రైస్ మటుకు సేమ్ అండి 3295లో. చూడండి అసలు ఎంత బాగుందో బ్లౌజ్. ఇలా శారీస్ అన్నిటికి కూడా మంచి ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చింది, చందేరిలో వచ్చింది. బాడీ క్లాత్ వచ్చేసరికి soft organza with digital print వస్తుంది. అవుట్లైన్ వచ్చేసరికి మనకి ఆరి వర్క్. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. కలర్స్ అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్ వచ్చినాయి. మీరు ఈవినింగ్ కట్టినా మార్నింగ్ కట్టినా ఎప్పుడు కట్టినా కూడా హైలైట్ కలర్స్ అనమాట. దేనికదే హైలైట్ మ్యాచింగ్. వీటితో పాటు టిష్యూ బాగా నడుస్తుంది కదండి, జనరల్గా ఇదే గోల్డ్లో నడుస్తుంది అన్నమాట. ఇది వచ్చేసరికి సిల్వర్ బేస్లో చూపించాము. 20-30 థౌజండ్లో చూపించే వెరైటీ సేమ్ మనకి ఫ్యాన్సీలో జస్ట్ 2195లో వచ్చిందండి. ఇది మనకి వీవింగ్లోనే వస్తుంది. ఏదో ఎంబోజ్ ప్రింటో గ్లిటరింగ్ ప్రింటో ఫాయిల్ ప్రింటో కాదండి, శారీ వీవింగ్లోనే ప్రింట్ రావడం జరిగింది 2195లో. ఇలా సెమీ బెనారస్ టిష్యూ అన్నమాట. ఇవి సెమీ టిష్యూస్ 2195లో. గిఫ్టింగ్ పర్పస్ అయినా లేదా అమ్మవారికి పెట్టడానికైనా ఎవరికైనా బాగుంటుంది. 2495లో. ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి, లేదు మీకు ప్యూర్లో కావాలంటే నెంబర్ ఆఫ్ ఉంటాయి. సొసైటీ కంచిపట్టు కేర్ ఆఫ్ అడ్రస్ సఖీ కదండి. మీకు సొసైటీలో కావాలంటే సొసైటీలో ఉంటాయి, లేదు ఇలా ఫ్యాన్సీలో కావాలంటే ఇలా ఫ్యాన్సీలో. వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాం, స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు అనమాట.
ఈ వీడియోలో మీకు ఏ కలర్స్ నచ్చితే అవి, లేదు నెక్స్ట్ వీడియోకి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా కింద కామెంట్ చేయండి. మీరు ఏం అడిగితే మెజార్టీ ఎవరు ఏది అడిగితే అదే చూపిద్దామండి. బెన్నీ క్రేప్ దగ్గర నుంచి ప్యూర్ జరీ కోట దగ్గర నుంచి గద్వాల్ సొసైటీ దగ్గర నుంచి కంచి సొసైటీ వరకు, లేదు మీకు ఫ్యాన్సీలో కావాలనుకుంటే సాఫ్ట్ ఆర్గంజా దగ్గర నుంచి రామంగ దాకా ఏ కలెక్షన్ కావాలన్నా కూడా సఖీలో అవైలబుల్ ఉంటుందండి. లేదు సఖీలో ఇంతవరకు మీరు చూడని కలెక్షన్ ఏమన్నా ఉంది అన్నా కూడా కామెంట్ చేయండి, ఆ కలెక్షన్ చూపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సిల్క్ కోటాలో డిజిటల్ ప్రింట్కి అవుట్లైన్ ఆరి వర్క్ కాన్సెప్ట్ అనమాట. సాఫ్ట్ సిల్క్ కోట 2895లో. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా దేనికి అదే హైలైట్ చార్ట్ అండి. వీడియోలో మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ కనుక స్క్రీన్ ప్లే మీకు సెండ్ చేస్తే మీకు నచ్చిన సారీ వాట్సాప్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, లేదా ఆన్లైన్లో కూడా సర్వీస్ చేయడం జరుగుతుందండి. Thank you.